పెండింగ్ పనులు సకాలంలో పూర్తి చేసి ఆదిలాబాద్ జిల్లాను అభివృద్ది పదంలో నడిపిస్తామని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. ఆదిలాబాద్లో నిర్వహించిన పార్లమెంటు నియోజకవర్గ సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు పార్టీల నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెనుకబడిన ఆదిలాబాద్ జిల్లాను అభివృద్ది వైపు నడిపించేందుకు ప్రణాళికాబద్ధంగా పనులు చేపట్టినట్టు తెలిపారు. ఆదిలాబాద్ పార్లమెంటు నుంచి బరిలోకి దిగిన ఆదివాసీ బిడ్డను గెలిపించాలంటూ ఓటర్లను కోరారు.
గవర్నమెంట్ ఇది ప్రైవేట్ స్కూల్. వారు వారి భార్య భర్తలు దంపతులు ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలోకి అందరూ స్టేజ్ నుంచి దిగాలండి. ఇప్పుడు మనం స్క్రీన్ స్క్రీన్ ఆన్ చేయండి, ప్రోగ్రామ్ మొదలైతుంది, ట్రైనింగ్ ప్రోగ్రామ్ మొదలైతుంది. అందరూ కూడా దయచేసి.
కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుకు ఓటేయాలి. ఇక్కడ అభివృద్ధి బాధ్యత నాది. మీ గల్లీలలో రోడ్లు కానీ, మీ కమ్యూనిటీ హాల్స్ కానీ, మీ ఊర్లలో మంచినీటి వ్యవస్థ కానీ, మరి అదేవిధంగా కుప్పి ప్రాజెక్ట్ కానీ, ఇంకా ఇక్కడ ఏదేదైతే పెండింగ్ ఉన్నాయో సీఎం గారు మొదటిసారి వచ్చి ఒప్పుకొని పోయింది. నేను ఇన్ఛార్జి మినిస్టర్ గా ఉన్నా మీ అందరినీ సమన్వయం చేస్తూ మీ కష్ట సుఖాలలో భాగం పంచుకునే బాధ్యత, ఈ జిల్లాను అభివృద్ధి పదంలో అగ్రభాగాన్ని ఉంచే బాధ్యత నాది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఎంతో మంది మరి మంత్రులుగా ఉన్నారు ఇక్కడ, కానీ ఏ గల్లీకి రాలే, ఏ ఊరుకు రాలే, ఏ తండా పోలే, ఏ గూడెం పోలే, ఏ పల్లెలో పోలే. కానీ ములుగుకు ఆదిలాబాద్కు దగ్గరి సంబంధం ఉంటది. వెనుకబడ్డ ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు, మరి పేదలు ఉండేటువంటి ప్రాంతాలు కాబట్టి నాకు అక్కడ ఉన్నటువంటి అనుభవంతో ప్రతి దగ్గర ప్రతి వాళ్ళ కష్టాన్ని తెలుసుకొని ఎప్పటికప్పుడు అధికారులను పురమాయించి పని చేయించే విధంగా నేనున్నా. కాబట్టి మీ గ్రామాలలో ప్రజలు అడిగేటువంటి సమస్యలు కానీ ఏదున్నా మీరు బాధ్యత తీసుకోండి. మీరు గెలిచిన తర్వాత ఆ బాధ్యత నాకు ఒప్పచెప్పండి. అవన్నిటికీ నిధులు ఇచ్చే బాధ్యత నాది. దయచేసి ఈ ఒక్క అవకాశం ఒక్క అవకాశం ఇద్దాం. అభివృద్ధి బాధ్యత ఈ జిల్లాది నాది.